Hi friends, welcome to Devansh Study Circle. General science జీవశాస్త్రం వ్యవస్థలు చెప్పుకున్నాం. అలాగే వ్యాధి విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు, అలాగే బ్యాక్టీరియాల వల్ల వచ్చే వ్యాధులు ఈ వీడియోస్ను ఆల్రెడీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్లో, జనరల్ సైన్స్ అనే ప్లేలిస్ట్లో దేవాన్ స్టడీ సర్కిల్లో ఉండడం జరిగింది. ఇప్పుడు ప్రోటోజోవాన్స్ అంటే ప్రోటోజోవా వ్యాధులు తెలుసుకుందాం. ఓకేనా? రైట్. ప్రోటోజోవా అనగా మొదటగా ఉద్భవించినవి అని అర్థం. ప్రోటోజోవా అంటే మొదటగా ఉద్భవించినవి అని అర్థం. ప్రోటోజోవా జీవులన్నీ ఏకకణ జీవులు. వీటిలో కొన్ని పరన్న జీవులుగా ఉండి జంతువుల్లో వ్యాధులను కలిగిస్తాయి. ఓకేనా? నెక్స్ట్, కొన్ని స్వేచ్ఛా జీవులు కాగా కొన్ని పరన్న జీవులు ప్లాస్మోడియం. ప్రోటోజోవాలను వర్ధనం చేయుటకు ఎండుగడ్డిని నీటిలో నానబెట్టి 3-4 రోజుల తర్వాత గడ్డితో సహా సేకరించాలి. ఓకే. ప్రోటోజోవా వ్యాధులు కనుక తీసుకుంటే 1 మలేరియా, 2 అతినిద్ర వ్యాధి, 3 అమీబియాసిస్, 4 కాలాహజార్, 5 జింజివైటిస్, 6 జియో ఆర్టియాసిస్ అతిసారం, 7 ఓరియంటల్ సోర్స్ లేదా ఓరియంటల్ సోర్స్. వీటిని మేము ముందుకు తీసుకొస్తాను ఒక్కొక్క వ్యాధి చెప్పుకుంటూ. ఫస్ట్ మలేరియా, చలి జ్వరం. మలేరియా అనగా అర్థం చెడు గాలి, బ్యాడ్ ఎయిర్. ఇది లాటిన్ పదం. మలేరియాను కలిగించినది Plasmodium vivax, Plasmodium falciparum, Plasmodium ovale, Plasmodium malariae. చూసారా, మలేరియాను కలిగించినది Plasmodium vivax, Plasmodium falciparum, Plasmodium ovale, Plasmodium malariae. మలేరియాను కలిగించే ప్లాస్మోడియం ఆడ ఎనోఫిలిస్ దోమ ద్వారా వ్యాప్తి చెందుతుందని కనుగొన్నది రొనాల్డ్ రాస్. మలేరియా వ్యాప్తిని కనుగొన్నందుకు 1902వ సంవత్సరంలో రొనాల్డ్ రాస్కు నోబెల్ ప్రైజ్ లభించింది. మలేరియా సంక్రమించే విధానం చూసుకుంటే వ్యాధిగ్రస్తుని రక్తం ఫస్ట్, అక్కడి నుంచి దోమ ఉదారం, ఆ తర్వాత లాలాజలం గ్రంథులు, ఆ తర్వాత దోమకాటు, ఆ తర్వాత ఆరోగ్యవంతునికి సంక్రమణ. ఆగస్టు 20 నాడు మలేరియా సంక్రమణ విధానం ఆవిష్కరించిన రోజు. కావున ఆగస్టు 20ని వరల్డ్ మస్కిటో డేగా జరుపుతారు. రక్తంలోకి ప్లాస్మోడియం విడుదల చేయు విష పదార్థం ఈమోజాయిన్. నివారణలో భాగంగా దోమగుడ్లను చంపుట కొరకు గాంబూసియా ఆపినిస్ మిన్నోట్రావుడను చేపలను ఉపయోగిస్తున్నారు. గాంబూసియాను మస్కిటో కిల్లర్ అని అంటారు. దోమగుడ్లు లార్వాలను నాశనం చేసే మొక్క యాట్రిక్యులేరియా. చికిత్స క్వినైన్ అనే మందు, ఇది సింకోనా అఫిసినాలిస్ మొక్క నుండి లభిస్తుంది. క్లోరోక్విన్, ప్రైమాక్విన్ పాలిడ్రిన్, ఆర్పిదార్, డారాప్రైమ్ అనే మందులు. ప్రపంచ మలేరియా దినోత్సవం ఏప్రిల్ 25వ తేదీ. ఓకే. 2 అతినిద్ర వ్యాధి. ఇది ట్రిపనోజోమా గాంబియాన్సి వలన కలుగును. సిసి అంటే సెట్సే ఈగల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దీనిని ఆఫ్రికన్ అతినిద్ర వ్యాధి అని కూడా అంటారు. నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ 3 అమీబియాసిస్. ఇది ఎంటామీబా హిస్టలిటికా అనే ప్రోటోజోన్ వలన వచ్చును. రక్త జిగట, బంక విరాచనాలు అనేవి లక్షణాలు. నెక్స్ట్ కాలా అజార్ లేదా నల్ల నీళ్ళ జ్వరం, లిష్మానియాసిస్, బ్లాక్ ఫీవర్ అంటారు. జ్వరం, చర్మంపై మచ్చలు, WBC తగ్గుతాయి, కాలేయం పనిచేయదు. నెక్స్ట్ లెస్మానియా డోనోవాని అనే ప్రోటోజోన్ వలన కలుగును. సాండ్ ఫ్లై అనే ఈగ ద్వారా వ్యాపిస్తుంది. నెక్స్ట్ జింజివైటిస్. ఇది ఎంటామీబా జింజివాలిస్ వలన వచ్చును. చిగుళ్ళ నుండి రక్తస్రావం, వాపు వంటి లక్షణాలు ఉంటాయి. నెక్స్ట్ జియార్డియాసిస్. ఇది జియార్డియా ఇంటెస్టైనాలిస్ వలన వచ్చును. లక్షణాలు జిగట విరేచనాలు, జ్వరం, రక్తహీనత, అలర్జీ మొదలైనవి. నెక్స్ట్ లాస్ట్ ఓరియంటల్ సోర్స్ లేదా ఢిల్లీ బోయిల్స్. లెష్మానియా ట్రాపిక్ అనే ప్రోటోజోన్ వల్ల కలుగును. సాండ్ ఫ్లై అనే ఈగ ద్వారా వ్యాపిస్తుంది. ఓకే, మళ్ళీ మరొక వీడియోలో ఎలిమెంతిస్ వ్యాధులను మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, అంతవరకు బాయ్.